నమస్తే వెల్కమ్ యూ దేన్వి రాజేష్ నమ పండుగ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి పెద్ద ఎత్తున ఆయన సెల్ఫ్ డబ్బా కొట్టుకున్నారని చెప్పుకోవాలి మరోవైపు కొట్టుకుంటూనే ట్విట్టర్లతోటి హోరెత్తిస్తూ ఆయన హిందూ ధర్మ పరిరక్షకుడిగా పెద్ద ఎత్తున కొంత అభివర్ణించుకున్నటువంటి పరిస్థితి మరోవైపు ఆయన హయాంలో నిజంగానే హిందూ పరిరక్షణ జరిగిందా అసలు ఎందుకు తాజాగా ఇంత లేట్గా హిందువులు ఎందుకు గుర్తొచ్చారు జగన్మోహన్ రెడ్డికి అధికారం కోల్పోయి ఇన్ని నెలల తర్వాత పదకొండు సీట్లకు పరిమితం అయిపోయిన తర్వాత ఇన్ని నెలల తర్వాత ఇప్పుడు ఎందుకు హిందువులు గుర్తొచ్చారు అంటే పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం నినాదం రాగం అందుకున్న తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి హిందూ ధర్మం గుర్తొచ్చిందా ఒకప్పుడు ఆయన అధికారంలో ఉండగా ఆలయాలన్నీ కూడా కన్నీలు పెట్టుకున్నటువంటి పరిస్థితి పెద్ద ధ్వంసమైనటువంటి నేపథ్యం ఇట్లాంటి సందర్భాల్లో హిందూ ధర్మం అంతా మంట కలిసిపోయినటువంటి సందర్భంగా ఇప్పుడు పరిరక్షణ అంటూ చెప్తూ తెర మీదకి వస్తుంటే ట్వీట్స్ చేస్తుంటే ఉదయం నుంచి సాయంత్రం దాకా నెటిజన్స్ అందరూ కింద కామెంట్ రూపంలో జగన్మోహన్ రెడ్డికి రివర్స్ అయినటువంటి నేపథ్యం మనం చూస్తున్నాం సో ఇటువంటి సందర్భాలు నిజంగానే వైఎస్ఆర్ ప్రభుత్వ హయాంలో అప్పట్లో జగన్మోహన్ రెడ్డి నిజంగానే హిందూ ధర్మ పరిరక్షణకి ఆయన చేసింది ఏంటి మాట్లాడదాం మనతో పాటు కామన్ ఓటర్ జాయిన్ అవుతాం డిస్కస్ చేద్దాం మేడం నమస్తే నమస్కారం నిజంగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆయన హిందూ ధర్మ పరిరక్షణ జరిగిందా చేశాడా మీకేమనిపిస్తుందండి ఇంత డీప్ టాపిక్ టచ్ చేసే ముందు ముందు రోజా గారిని కంగ్రాచులేట్ చేద్దాం రోజా గారు మీకు గలాటా పింక్ గోల్డెన్ క్వీన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అవార్డు ఒకటి వచ్చిందని ఇప్పుడే విన్నాము అది కూడా దేనికి వచ్చిందంటే మీకు రాజకీయ సినీ సేవా రంగాల్లో ఆమె రాణించడంతో అవార్డు ఇచ్చారంట అండ్ ముఖ్యంగా ఈవిడ ఇందులో భాగంగా రోజాకి ఐకాన్ ఆఫ్ ఉమెన్ ఎంపవర్మెంట్గా ప్రకటించారంట అంటే ఓకే కంగ్రాచులేషన్ ఫర్ వాట్ ఎవర్ ఇట్ ఇస్ అంటే సనాతన హిందూ ధర్మాన్ని పాటించే ఇంకొక సనాతని ఆవిడ ఆవిడ ముందుకు తీసుకెళ్తా ఉంటారు ఎప్పుడు పాపం ఆ తిరుమల కొండని వాడుకుని రాజకీయాల్లో పేర్కొన్న అవార్డులు ఇవ్వాలి అండ్ ఉమెన్ ఎంపవర్మెంట్ గా వీడికి ఈ అవార్డు రావటం అది కూడా చాలా పేరు కొంచెం కష్టంగా ఉంది గలాటా పింక్ గోల్డెన్ క్వీన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే వర్డ్ ఉంటుంది జనరల్ గా మరి చెన్నైలో ఈవెంట్ జరిగిందంటే ఉమెన్ ఎంపవర్మెంట్ గా ఐకాన్ ఆఫ్ ఉమెన్ ఎంపవర్మెంట్ గా ఇవి అవార్డు ఇచ్చారు ఏదేమైనా రోజా గారు మరి కంగ్రాచులేషన్ ఇన్ని రోజులు పదవ పోయిన తర్వాత ఒక అవార్డు అన్న వచ్చింది అవార్డు కానీ రవార్డు లేవు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఫీల్ అయ్యారు కదండి మొన్న షాల్వాలు సన్మాలు మొదటి షాల్వా మొదలైంది మొదటి సన్మానం మొదలైంది ఎవరికండి వైకాపాకి ఖాతా ఓపెన్ అయింది మంచి రోజులు మొదలైంది ఉగాది అని వెంటనే న్యూస్ చూసిన తర్వాత నాకు కూడా కొంచెం ఆనందం వేసింది రోజా గారు ఎనీ వేస్ కంగ్రాచులేషన్స్ ఎందుకంటే ఏం సందర్భంగా జగన్మోహన్ రెడ్డి ఈ టాపిక్ తీసుకున్నారు కదా రాజేష్ గారు మీరు కింద సనాతని ధర్మం పవన్ కళ్యాణ్ వేషం వేసుకుని వచ్చారంటారా నాన్న మనందరం జగన్మోహన్ రెడ్డి గారు ముందు మనం ఒకటి గుర్తు పెట్టుకోవాలి ఏంటంటే సనాతన ధర్మం హిందూ ధర్మం గురించి మాట్లాడేటప్పుడు చాగంటి గారు గరికిపాటి వారు ఇలాంటి కొటేషన్స్ తీసుకుందాం ఎందుకంటే రైట్లీ అవైలబుల్ ఇన్ ఇంటర్నెట్ రైట్ నో ఇంటర్నెట్లో అవైలబుల్ ఉన్నప్పుడు తీసుకుంటే కనుక వాళ్ళు ఏమన్నారు ఎప్పుడు ఎవరిని హింసించకుండా చాలా సామరస్యంగా బతికే మనుషుల్ని హిందూ ధర్మాల కార్యకర్తలు కానివ్వండి ప్రచారకులు కానివ్వండి ఆ పద్ధతిలో ఉన్న వాళ్ళందరినీ హిందువులుగా గుర్తించబడతారు ఈ ధర్మాన్ని పాటించే వాళ్ళందరినీ అని చెప్పి అన్నారు ఈ విషయంకొస్తే ముందు డాడీ ఫ్లాగ్ మీద చెల్లిపోయారు రెండోది మమ్మీ క్యాంప్ అయిన తర్వాత పంపించేశారు సిస్టర్ వెళ్ళిపోయారు పాదయాత్ర చేసిన వెళ్ళిపోయారు తర్వాత అవినాష్ రెడ్డి జైలుకి వెళ్ళిపోతారు అండ్ ఇప్పుడు తిరుపతి లడ్డు నెయ్యి స్కామ్ లో ఎవరు వెళ్ళిపోతారో తెలియదు పెద్ద పెద్ద పేర్లు బయటకు వస్తాయని చెప్పి లిక్కర్ స్కామ్ లో కూడా పెద్ద పెద్ద పేర్లు బయటకు వస్తాయని అంటున్నారు ఈ పార్టీలో మిగిలింది మీరు ఒక్కలే నెక్స్ట్ టైం గెలిచేది కూడా ఒక్క సీటేనా నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అని చెప్పి టీడీపీ వాళ్ళు అనుకునే సిచ్యువేషన్ తీసుకొచ్చిన మీరు ఖచ్చితంగా వెయ్యేళ్ళు వర్తిల్లాలి ఆంధ్రప్రదేశ్ కి ఇలాంటి అరెస్ట్లు ఇలాంటి బయటపడ్డాలు నిజాలు ఒక్కొక్క యాక్షన్ తీసుకోవడం అనేది ఒక శుభ సూచకం శుభ సూచకంలో ఉన్నప్పుడు ఇంకొక వికెట్ డౌన్ ఇంకొక వికెట్ డౌన్ ఇంకొక క్రైమ్ జరిగింది ఏదైతే ఎన్కౌంటర్ అయిందో అన్యాయం ఏదైతే జరిగిందో అది కూడా హిందూ ధర్మం పేరుతో జరిగిందో గొప్పవాళ్ళు అండ్ రాజేష్ గారు ఈ డిస్కషన్ మొదలు పెట్టే ముందు చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారు డిక్షనరీ ప్రింట్ చేయించారు పిల్లలందరూ బాగా పైకి రావాలని చెప్పి ఇంగ్లీష్ మీడియం పైకి తీసుకెళ్లాలని ఆక్స్ఫర్డ్ డిక్షనరీని ప్రింట్ చేయించి ఈ సనాతన మహా యోధుడు తీసుకొచ్చి దాంట్లో గాడ్ అంటే డెఫినేషన్ ముస్లింలు క్రైస్తవులు మాత్రమే కానీ హిందూ దేవుళ్ళు ఎక్కడ మెన్షన్ చేయలేదు సనాతన యోధుడు ధర్మకర్త ఈయన నామాలు పెట్టుకున్న ఫోటోలు కూడా ఉన్నాయి దండాలు పెట్టుకున్నాయి దాని తర్వాత స్వామివారి పట్టు వస్త్రాలు కూడా పెట్టున్నాయి బట్ అది అన్ఫార్చునేట్లీ హిందూ రిలీజియన్ సార్ హిందూ రిలీజియన్ కూడా మెన్షన్ చేయలేదు ఆక్స్ఫోర్డ్ డిక్షనరీ దాని వెనక మీ ఫోటో మీ ఫోటో చుట్టూ నవరత్నాలు కూడా ఉన్నట్టున్నాయి ఇంకా అంత చదివేంత ఓపిక నాకైతే లేదు చూసే అంత ఇంట్రెస్ట్ కూడా నాకు లేదు టు బి వెరీ హై కైండ్ ఇన్ఫర్మేషన్ ఇలాంటి సనాతన ధర్మాలు ఇలాంటి హిందూ ధర్మాలను మీరు ప్రీచ్ చేయబట్టే ఈ రోజు సెక్యులర్ సెక్యులర్ స్టేట్గా ఉండాల్సిన ఆంధ్రప్రదేశ్ లో ప్యాస్టర్ హత్య ఒక ఇష్యూ అయిపోయింది ప్రతి ఒక్క రిలీజియన్ పాయింట్ ఆఫ్ వ్యూలో నార్మల్ రాష్ట్ర ప్రభుత్వం సాయశక్తి లా ప్రయత్నించి నిరూపించాల్సి వచ్చింది అది చిత్రీకరించే చేశారు మీరేంటంటే యు వాంట్ అండ్ అడ్వాంటేజ్ ఒక చిన్న ఇష్యూ ఏదైనా దొరికితే దాని గవర్నమెంట్ బల నిరూపణ చూసుకుని వాళ్ళు ప్రతి ఒక్కటి ఇంచ్ వై ఇంచ్ సిటీవీ ఫుటేజ్ ఇచ్చుకుంటా బయటకు రావాలి అండ్ మీలాంటి వాళ్ళు క్రిస్టియానిటీ అండ్ ముస్లిం డిస్క్రిమినేటింగ్ ఎనీ రిలీజియన్ హియర్ నేను ఆ పని ఎప్పుడు చేయట్లేదు సర్వమతాలు ఒకటే అని ఖచ్చితంగా సూచించండి ఆ రకంగా వెళ్ళండి కానీ మీరిచ్చే డిచిత హిందూ రిలీజన్ అనేది లేకుండా ఉండి హిందూ ధర్మం కోసం పోరాడే మీలాంటి గొప్ప వ్యక్తులు నేలో కల్తీలు చేయలేదని ఎలా నమ్ముతారు జనాలు ప్లీజ్ నాని అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే కూడా ఏం నిన్న నిన్న శ్రీరామనవమి జరిగితే కొడాలి నాని పేరు జగన్మోహన్ రెడ్డి గారి పేరు వీళ్ళిద్దరి పేర్లు నిన్న మర్యాద పూర్వకంగానో ఎలాగో నాకైతే తెలియదు కానీ ప్రతి ఒక్క ఆంధ్రులు మాత్రం అరే రే రాముల వారి విగ్రహం ఆంధ్రప్రదేశ్ లో జరిగింది కదా హనుమంతుల వారి విగ్రహం ఇలా ఎత్తుకెళ్ళిపోయినప్పుడు కొడాలి నాని గారు అలా అన్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు హిందూ ధర్మ ప్రచారాన్ని భుజాన తిరుగుతున్న గొప్ప సంఘ సంస్కర్త కదా ద మోస్ట్ సెక్యులరిస్టిక్ పర్సన్ ఎవర్ ఆంధ్రప్రదేశ్ విట్నెస్డ్ ఆయన నేను ఎలా ఉండి ఉంటారు అని చెప్పి మీ పేరు రాముల వారి పేరు తీసుకున్నా మీ పేరే హనుమంతుల వారి పేరు తీసుకున్నా మీ ప్రభుత్వమే గుర్తు అందరికి గుర్తు రాలేదా కూడా చెప్పండి గుర్తు రాలేదా నిన్న శ్రీరామ జరిగిన తర్వాత మనకి వైకాపా గవర్నమెంట్ గుర్తు రాలేదా అలాంటి టైంలో గుర్తు రాకపోయినా వీళ్ళతో ఘనత చేసినట్టు పోస్టులు పెడతారు ఏమని నాకు అర్థం కాదు తిరుపతి తిరుపతి దాంట్లో నెయ్యి కల్తీ అయిందని చెప్తే ప్రసాదంలో కూడా స్కామ్లు ఏంటండి జగన్మోహన్ రెడ్డి గారు నాకు అర్థం కాదు ఇట్ ఈస్ రిలేటెడ్ టు మెనీ బిలీఫ్ సిస్టమ్ గాడ్ అనే పరివచనం మీరు మారిస్తే మిగతా మిగతా రిలీజియన్ లో ఉన్న ప్రసాదాలను ధ్వంసం చేసేయచ్చా కల్తీ చేయొచ్చా ఇదేక్కడ న్యాయం జగన్మోహన్ రెడ్డి గారు నాకు అర్థం కాదు ఇదే నా రాజశేఖర్ రెడ్డి గారు నేర్పించింది ఎలాగైతేనే మనం పాపని వాడుకొని పక్కన పడేయాలి అమ్మని వాడుకొని పక్కన పడేయాలి పాపని గోడకేసి కొట్టారు ఆస్తి వివాదంలో చెప్పి పవన్ కళ్యాణ్ గారు కూడా పేర్కొన్నారు మీ క్యారెక్టర్ గురించి పబ్లిక్ మీటింగ్ లో దాని గురించి ఒక్క ఎక్స్ప్లనేషన్ ఒక అపోజిషన్ స్టేట్మెంట్ కూడా మీ దగ్గర నుంచి రాదు అండ్ సొంత మీరు పార్టీ పెట్టిన వేళా విశేషం ఏంటో కానీ వివేకానంద రెడ్డి గారు హత్యకు గురైపోతారు హత్యకు గురైన గుండిపోటు అని చెప్పి పక్కన ఉన్న వాళ్ళందరూ చెప్తారు అదే చెప్పాను ఏ టూగా ఉన్న విజయసాయి రెడ్డి గారు కూడా వెల్లడిస్తారు అదేంటి మీకు అనుకూలంగా పరిస్థితులన్నీ అలా క్లీన్ గా వచ్చేస్తాయి ఏంటి సార్ ఇది ఇది ఒక పార్టీ ఈ పార్టీ పునాదులు దేనిపైన పడిని ఎవరి చిందిస్తే పడిని ఎంతమందిని బలిస్తే పడింది ఆఖరికి చివరికి ఇప్పుడు ఏం బలి కావాలండి హిందూ ధర్మం మొదలు పెట్టండి సార్ ఇంకా మొదలు పెట్టండి నిరంజన్ గారు అని అట్లా మొదలు పెట్టాలి ఇది ఆల్మోస్ట్ నిన్న వాళ్ళు పెట్టినటువంటి పోస్టర్ పది నుంచి పదిహేను పోస్టర్లు ఉన్నాయి అవసరం అండి నిన్నే పెట్టడం రామనవమి రోజు జగన్మోహన్ రెడ్డి గారు మీ పిఆర్ టీం ఏమైంది ఈ రోజు మన పేరు ఎవరైనా ఉచ్చరిస్తే ఎంత బాధగా ఫీల్ అవుతారు ఏ రకంగా తీసుకుంటారు వచ్చే శ్రీరామనవమి ఐదు ఏళ్ళ దాకా గుర్తుంచుకుంటారని కూడా తెలియకుండా నిన్నే రిలీజ్ చేయాలా వెరీ బ్యాడ్ పిఆర్ టీం ఒక్కొక్కటి చూద్దాం వాళ్ళు చేసిన గణం చెప్పుకున్నారు హిందూ ధర్మ పరిరక్షకుడు వైఎస్ జగన్ ఇక్కడీ ఫోటో ఓకే ఈ హారతి ఏంటి హిందూ ధర్మ పరిరక్షకుడు వైఎస్ జగన్ నమస్కారం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చంద్రబాబు హయాంలో ధూప దీప నైవేద్య పథకాన్ని పదహారు వందల ఆలయాలకు పరిమితం చేయగా అనంతరం వైఎస్ జగన్ ప్రభుత్వం ఐదు వేల మూడు వందల ముప్పై ఎనిమిది ఆలయాల్లో అమలు ఆంధ్రప్రదేశ్ లో ఇన్న ఆలయాలు హయాంలో ఇన్న పెరిగినయా ధూపదీప నైవేద్యాలు పెట్టి పెంచారట ఇళ్ళు ఇన్న ఆలయాలు అమరావతిలో గ్రాండ్యూర్ గా కడదం టెంపుల్ అంటే చిన్న టెంపుల్ నిర్మించేసి వదిలేసిన మీరు ఇంత నైవేద్యం ఎవరు దూపదీప నైవేద్యాలు ఎవరింట్లో వెలిగించడానికి కాగ్రత్తలు ఎవరింట్లో వెలిగించడానికి దీపాలు ఈ నూనె ఖర్చు దేనికి వెళ్ళింది ఇది తీయాలండి ముందు ఎవరింట్లో వాడడానికి నూనె ఖర్చు ఎవరిని మాలిష్ చేయడానికి నూనె వాడారు అది చెప్పండి ఆన్ పేపరా లేకపోతే దీని వెనక మళ్ళీ ఇంకొక రియాలి ఇంకేమన్నా చాలా ఐ డోంట్ నో నాట్ ఎబుల్ టు సే జగన్మోహన్ రెడ్డి గారు మాటలు కరువైపోతున్నాయి ఇది స్వామి వారికి పట్టు వస్త్రాలు సమర్పించినప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారు ఇలా ఉండేవారు స్వామివారి దగ్గరికి జగన్మోహన్ రెడ్డి గారు భార్య సమేతంగా రావాలని మన ఆచారాలు చెప్పినా కూడా అదేం కుదరదు హిందూ ధర్మకర్త ధర్మాన్ని ముందుకేసుకుని ముందుకు తీసుకెళ్తున్న సనాతన యోధుడు మన జగన్మోహన్ రెడ్డి గారు సిఎం రేవంత్ రెడ్డి ఇద్దరు వెళ్తారండి ఎవరన్నా అలాగే వెళ్తారండి కానీ ఇక్కడ ఈయన పాపం ఇంకే ఓకే బ్రహ్మోత్సవాల్లో అతి ముఖ్యమైన గరుడ సేవకు భక్తులు వచ్చి దర్శించుకోలేరని ఉద్దేశంతో వైఎస్ఆర్సి ప్రభుత్వం ప్రతి పౌర్ణమికి పున్నమి గరుడ సేవ నిర్వహించేలా ఏర్పాట్లు చేశారు ఒక అకేషన్ కావాలి కదండి వీళ్ళకి ఖచ్చితంగా టు మేక్ అన్ ఎంటర్ప్రైజింగ్ గవర్నమెంట్ ఎంటర్ప్రైజింగ్ ఎక్స్పెండిచర్ ఎంటర్ప్రైజింగ్ వెంచర్ చేస్తే తప్ప ఖాతా ఓపెన్ అవ్వదండి ఇది ఒక ఖాతా ఓపెనింగ్ కింద మనం చూడాలి జగన్మోహన్ రెడ్డి గారు దీంట్లో తప్పులుంటే మీరు సరిదిద్దచ్చు బికాస్ మీరంటే మాకు అత్యంత మర్యాద తర్వాత వంశపార్య ఇది అర్చకత్వ హక్కులను గుర్తిస్తూ ఎండోన్మెంట్ ప్రాపర్టీ రిజిస్టార్ లో ఆయా అర్చకుల పేరు నమోదుకు నిర్ణయం తీసుకున్నదంట వైఎస్ఆర్సి ప్రభుత్వమే ఒక్కళ్ళు బయటకు వచ్చి చెప్పమని ఈ విషయాన్ని అర్చకుల సంఘాల నుంచి ఎవరైనా బయటకు వచ్చి ఆంధ్రప్రదేశ్ లో జగన్మోహన్ రెడ్డి గారి టెన్యూర్ లో మాకు ఇలాంటి నిర్ణయం జరిగిందని ఒక్కళ్ళు ఇలా ఇలా పెట్టేటప్పుడు పోస్టర్ పక్కన ప్రెసెంట్ రన్ అవుతున్న అర్చకుల వీడియో ఒకటి పెడితే ఓహో పొరపాటు పడ్డామే అని అనుకోవచ్చు ధర్మ పరిరక్షణగా అర్చకులు చేసి చెప్తాను కదా పాస్టర్లకి కూడా చెప్పాలి చెప్పి వస్తానండి అవి వద్దాం రాజేష్ గారు ముందు ఈ స్క్రీన్ ప్లే చేసేయండి పెట్టింది నిన్న రాష్ట్ర ప్రజల సంక్షేమాన్ని కాంక్షిస్తూ దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో తొలిసారిగా వైఎస్ జగన్మోహన్ ఆయాంలోని విజయవాడలో రాజశ్యామల యాగాన్ని నిర్వహించారు రాజశ్యామల యాగానికి మీరు ఒక విషయం అర్థం చేసుకోవాలి భారతీ రెడ్డి గారు లేరు మీరు రాలేదు రాజశ్యామల యాగానికి రూల్స్ విరుద్ధంగా చేశారు రెండవది రాజస్వామ్య యాగం ఎవరి కోసం చేశారు పక్క రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వంలో ఉన్న అప్పటి ముఖ్యమంత్రులు చూసి ఇన్స్పైర్ అయిపోయి చేస్తే మనమైనా పైకి వెళ్తామేమో చేసిన యాగం లాగా ఉంది తప్ప రాష్ట్ర ప్రజల కోసం బాగుపడి చేసిన యాగంలాగేం లేదు ఒకవేళ రాష్ట్ర ప్రజలకే అంత బాగా చూసుకుంటే ఏం బాగా చూసుకుండాల్సిన అవసరం లేదు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న ప్రాజెక్ట్ కంటిన్యూ చేస్తున్నా కూడా ఈ యాగాలతో పని కాదు ఏ హిందూ ఏ బీయింగ్ అ వెరీ సెక్యులర్ పర్సన్ నార్మల్ లైఫ్ లీడ్ చేస్తా ప్రాజెక్ట్లు కంటిన్యూ చేసుకుంటా విధ్వంసం అన్న మాట పక్కన పడేసి ఉంటే ఈ గత ప్రూవ్ చేసుకోవడానికి ఇరవై ఒకటి మే పద్నాలుగులో నెంబర్ యాభై రెండు జారీ చేయడం ద్వారా గతంలో ఐదు వేల వేతనాలు పొందే వరకు పదివేల చొప్పున పదివేల వేతనం పొందే వారికి పదిహేను వేల ఐదు ఆరు వందల ఇరవై చొప్పున ముందు జరిగిన నిర్వాహం అయి ఉంటుంది మేబీ ఎందుకంటే ఓట్లు పడాలి కదండి ఖచ్చితంగా ఎలక్షన్ ముందు జరిగిన నిర్వాహం నాకు ఒకటి అర్థం కాదు ఇచ్చారు రెండు వేల ఇరవై ఒకటి మే పద్నాలుగున జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ భారతి రెడ్డి గారు పిక్చర్ ఆశీస్సుల్లో ఉండరు లేకపోతే యాగాల్లో ఉండరు గుళ్ళల్లో ఉండరు మరి దాని బదులు ఎన్వైర్న్మెంట్ డిపార్ట్మెంట్ టేకప్ చేయమనాల్సింది ఈ విషయం ఏంటండి విచిత్రంగా ఉంది హిందూ ధర్మ పరిరక్షకుడు వైఎస్ జగన్ ఇదేనా అండి సెట్ టైటిల్ టైటిల్ అదే నిన్న బ్యాడ్ మూవ్ ఎనీవేస్ తిరుమల శ్రీవారికి అత్యంత ప్రీతి పాత్రమైనటువంటి నవనీత సేవకు స్వచ్ఛమైన స్వచ్ఛమైన వెన్న నమస్కారం నమస్కారం వెంక ఈ విషయంలో ఈ విషయాలలో నమస్కారం వెంక వైఎస్ ఎస్ జగన్ ఆదేశాలతో డిటిడిచేర్ చైర్మన్ నవనీత సేవ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు దేవి ఆవు పాల నుంచి తీసిన వెన్నతో నవనీత సేవ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగించేందుకు తిరుమలలోని గోశాలను విస్తరించారు ఓ అంత గోశాలనే విస్తరించుంటే ఉంటే ఈ కల్తీనేయి గొడవ మీకెందుకు వచ్చేది స్వామి మీరు కూడా ఆలోచించండి కొంచెం నాపేసి దాని తర్వాత ఆయన చాలా బాధాకరమైన విషయం ఆ రోజు ప్రెస్ మీట్ లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాటని తడబడతా ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ పెట్టిన ఘనకార్యుడు ఆంధ్రప్రదేశ్ లో ప్రతి ఒక్క చిన్న పిల్లవాడు బీదవాడు ప్రతి ఒక్కడు ఇంగ్లీష్ చదువుకోవాలి నేనగా ఇంగ్లీష్ పలకడం రాదు ఈ ఆదర్శమైన మూర్తికి హిందూ ధర్మంకి ఎలాగో ప్రతి ఒక్క అడుగులోనూ అలాగే మిగిలిపోయాడు పాపం వెనకడుగు వేస్తా అండి చేద్దాం చూద్దామండి విజయవాడలో చంద్రబాబు కూల్చేసిన ఆలయాన్ని ఏదమ్మా జగన్ గారు ఏ ఆలయం కూల్చారు చంద్రబాబు నాయుడు గారు ఏ ఆలయం కూల్చారు ఆఖరికి నాకు తెలిసి రాష్ట్రం ఏ స్థితిలో ఉంటుందంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మో హోటల్ లేకుండా చెప్తున్నాను వైఎస్ఆర్ సిపి లో నవరత్నాలకు కట్టిన ఒక పిచ్చి కూడా ఒకటి ఉందండి అని చెప్పి నవరత్నాలు దాంట్లో వెళ్ళి పరిసరి దానికి ఒక టైమింగ్స్ పెట్టాడు అలాంటి గుళ్ళు కూడా ఉంటాయి కానీ ఏది కూల్చిపోతే జరుగుతోంది అయినా ఇంకా ఆ గుళ్ళలో దేవుడు ఉంటారండి నవరత్న గుళ్ళు రోడ్ వైడింగ్ విజయవాడలో ఇంకో అది ఇంకో దేగ మరి ఎల్లరండి మోస్ట్ సెక్యులర్ వేగా డీల్ అవుతుంది ఈయన ఎందుకో సరే జగన్ రెడ్డి గారికి నాకు ఒకటి అర్థం కావట్లే ప్రతి బ్యానర్ రిలీజ్ చేశారు ఒక పదో 30వ బ్యానర్ వేసుకుంటారు నో ప్రాబ్లం ప్రధానికి మీ ఫోటో ఎందుకు ఇలా పైన పెట్టారు కింద పెట్టారు మంచిదో మీరు జనరల్ గా ఏ పార్టీ క్యాంప్లెట్ రిలీజ్ చేసి ఇది అన్ని నాకు చూడాలి అన్ని ప్రతి దానికి మీరు ఫోటో ఏంటి మూడు నామాలు ఏంటి పంగనామం పెట్టుకుని మీరు ఆయన రాష్ట్రానికి పంగనామం అదే కదా ఆయన మీరు ఒక విషయం ఆగాలి రాజేశ్వరు ఇలా అంటే నేను ఊరుకోను ఆయన పంగనామం ఆయన ఏం చేశారు ఆయనకి ఆయన పెట్టుకున్న తర్వాత మా రాష్ట్రానికి పెట్టారు మొత్తం మొత్తం ఎంత ఏంటండి ఇప్పుడు ఎంత హింసకు గురు అవుతున్నాడు పాపం చేసిన అవినీతికి లీజర్గా చేసుకోవడానికి ఒక పదేళ్ళు ఉన్నా కూడా సవరణలు చేసుకునే వాళ్ళు సవరణ లేకుండా ఐదేళ్ళు ఇచ్చి రాష్ట్రంలో దోచుకో వెళ్ళిపో దోచుకో టైం వెళ్ళిపోయి జగన్ జగన్మోహన్ రెడ్డి నెనక్కి ప్రజలు తరిమారు అదేనండి తరిమే జనాలు తోస్తే మరి ఇప్పుడు మేము సవరణకు లేకుండా పాపం టీటీడీ ఆధ్వర్యంలో శ్రీవారి ట్రస్ట్ ద్వారా ఎస్సీ ఎస్టీ బీసీ కాలనీలో నాలుగు వేల నూట పదకొండు కొత్త ఆలయాల నిర్మాణం మొదలుపెట్టి ఒక్క ఆలయానికి పది లక్షలు అందించింది వైఎస్ జగన్ హయాంలోనే అవును హయాంలోనే పోతే వెండి పోతే మినులు కట్టుకుంటాము మిద్దలు కట్టుకుంటాం మైన్ కొడాలి నాని ఉన్న సంస్కరణ వైఎస్ఆర్ సిపి గవర్నమెంట్ మీది ఒక నిమిషం ఆగండి శ్రీవాణి ఎన్ని ఆరోపణలు వస్తే బిగ్గెస్ట్ స్కామ్ ఎవరు ఈ శ్రీవాణి ట్రస్ట్ గురించి మళ్ళీ మీరు బహిర్గతంగా రాసుకుని పదకొండు స్థానాల్లో పోని ఇరవై స్థానాలు వచ్చి రాశారంటే జనాలు కూర్చు వింటారు పదకొండు స్థానాలకు ఎవరుంటారు పదకొండు సంవత్సరాలకి ఎవరింటారు ఇలాన్ని చేసిన తప్పులని మళ్ళీ ఇక్కడ హైలైట్ చేసి పోస్టర్ పెట్టి ఇక్కడ నమస్తే ఫోటో ఎవరింటారు ఇవన్నీ అర్చక సంక్షేమ ట్రస్ట్ ద్వారా పలు సంక్షేమ కార్యక్రమాలను అమలు చేసి నలభై ఎనిమిది మూడు కోట్ల మేర లబ్ధి చేకూర్చుంది ప్రభుత్వం కెమెరా బాబు కొంచెం పక్క తప్పుకుంటున్నాను ఆ ఫోటో ఈ ఫోటో ఒకసారి చూడండి శ్రీనివాస్ చింతిస్తున్న మన జగన్మోహన్ రెడ్డి గారు ఆ మూడు నామాలు అసలు ఎంత ఏమో నాకైతే ఏమో అర్థం కావట్లేదు చెప్పాలి చెప్పాలో కూడా తెలియట్లేదు అంటే చేసింది చెప్పుకుంటాం చెయ్యింది పోనీ చేస్తాం అని చెప్తాం కానీ చెయ్యింది చేసింది చేయలేని ఊహించుకోలేనిది ఊహకు కూడా అందండి వైసీపీ ఇలాంటి జరుగుతాయి అన్ని కూడా చేస్తామని చెప్పి రాస్తుంటే అండ్ అది కూడా కాకుండా లాస్ట్ ఇది అంటే ఇంకా చాలా ఉండేలాండి కానీ చదివి నేను ఇంకా షూర్ షూర్ అండి అలిసిపోతున్నాం అండి ఇంక ఆరోపణలు ఇది చూడండి హైలైట్ కామెడీ అనమాట ఇది తిరుపతిలో గో మహా సమ్మేళనం జరిగిందట గో ఆధారిత వ్యవసాయాన్ని ప్రోత్సహించడంలో భాగంగా తిరుపతిలోని మహాయుధ కళాక్షేత్రంలో గో మహా సమ్మేళనం నిర్వహించింది కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయాంలోనే మీరు చదివే మ్యాటర్ నాకు అంత ఇంట్రెస్టింగ్ అనిపించట్లా ఒక్కొక్కసారి ఈయన ఫోటో స్టిల్స్ చాలా పతిత పాలాగా ఈయన ఫోటోలు తీస్తారు చూడండి నాకు ఒక్కొక్కసారి నాకు వైఎస్ రాజశేఖర రెడ్డి వైఎస్ జగన్ ఆయాంలో చదివి చెప్తుంటే కూడా మీకు ఇంట్రెస్ట్లేదు లేదు లేదు అలా అనట్లేదు రాజేష్ గారు మీరు ఒక్కొక్కసారి మీరు ఆగాలి కొంచెం ఏంటంటే ఫోటో బాధీసారు పొరపాటున నమ్మేసి నెక్స్ట్ టైం ఓటేస్తానేమో వదిలేండి తీసేయండి పొరపాటున ట్రాప్ లో పడతాం మనం ఒకసారి నిజమేనేమో మంచిదంత రాజేష్ గారు నేను అడుగుతాను మిమ్మల్ని సెక్యులర్ పర్సన్ గానే మాట్లాడండి ఏ రాజ్యం వేలింది వైఎస్ఆర్ సిపి లో రాజ్యం విధ్వంస రాజ్యం హిందువులు గుడికి సేఫ్టీ ఉందా అసలు లేదు జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని హిందూ అని ఖచ్చితంగా నమ్ముతారు హిందూ ధర్మకర్తగా నమ్ముతారు హిందూకి సారధి అని నమ్ముతారు లేకపోతే సెక్యులర్ పర్సన్ అని నమ్ముకుంటారు రండి పవన్ కళ్యాణ్ గారు లాగా కాషాయం వేసుకోండి ఏదో ఒక దీక్ష తీసుకోండి చెప్పులు లేకుండా నడవారు వాళ్ళు ఇప్పుడు కాశీనాయన ఆశ్రమం గురించి ప్రశ్నిస్తున్నారు కదా ప్రెస్ కూడా మన మనం కాశీనాయన ఆశ్రమం గురించి రిపేర్ అయిపోయిందండి ఓల్డ్ టాపిక్ గాన్ జగన్ చేంజ్ ఇప్పుడు ఏంటంటే ఈ రక్త చరిత్ర పక్కన పెట్టి మీరు కాషాయ వస్త్రాలు ధరించండి సాల్వా కప్పుకోండి జనాల ముందుకు రండి సెక్యులర్ అని నమ్ముతారు అప్పుడు మీలాంటి వాళ్ళు ఓట్ల కోసం వచ్చారంటే ఆహా మేము ముందు నమ్ముతాం మీరు రండి అది చాలా కష్టం అండి అతను రావడానికి చాలా కష్టం జగన్మోహన్ రెడ్డి గారు అలా రావడానికి మీరు రండి సార్ కాషాయం ధరించి సాధువులాగా అన్ని రిలీజియన్స్ని ని నేను నమ్ముతాను అన్నిటిని నేను ఉంటాను ఐఎమ్ నాట్ డిస్క్రిమినేటింగ్ ఎనీ రిలీజన్ ఎట్ ఆల్ మొన్న ఇఫ్తార్కి వెళ్ళినప్పుడు మీరు ఎలా బట్టలు ధరించారు టోపీ పెట్టుకున్నట్టు అలాగే మా హిందూ ధర్మాన్ని కాపాడాలి అని మీరు అనుకుంటే గనుక కాషాయ వస్త్రం ధరించి ఒక దీక్ష తీసుకుని నెల రోజుల పాటు జనాల చుట్టూ తిరగండి చేసిన తప్పులన్నీ ప్రక్షాళన చేయండి కొడాలి నాని గారు అన్న మాటలని తప్పు అని బహిరంగంగా సభలు పెట్టి చెప్పండి నా టెన్యూలో జరిగిన గుడి విద్వాంసాలన్నింటికి రెస్పాన్సిబిలిటీ నేను తీసుకుంటాను నా సొంత ఖర్చుతో నేను నిర్మిస్తాను మళ్ళీ సారీ చెప్పండి శ్రీరాములు వారి నిన్న జరిగిన శ్రీరామనవమి రోజు రాముల వారి విగ్రహానికి జరిగిన అన్యాయం గురించి జనాలకి సారీ చెప్పి నిర్మించండి యు కమౌట్ అ సెయింట్ టు బి కాల్డ్ అ సెయింట్ ఫస్ట్ డోంట్ డూ దిస్ డ్రామాస్ అగైన్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా చీప్ గా ఉంటుంది ఆంధ్రప్రదేశ్ హెస్ లాస్ట్ సో మచ్ మీ టెన్యూ ఇంత అంత అని కాదు నష్టపోయింది చెప్పలేనంత ఎన్ని రకాలుగా చెప్పాలండి ఇప్పుడు కొత్తగా రిలీజియన్ మళ్ళీ తీసుకొచ్చి రిలీజియన్ కార్డ్ పెడితే డూ యూ థింక్ యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ విల్ డివైడ్ దిస్ ఇస్ అ వెరీ బ్యాడ్ వాళ్ళని ఇప్పుడు రాజకీయం మత రాజకీయం చేస్తారు క్లియర్ గా అంటే పాస్టర్లు వేరు హిందువులు వేరు ఇది ఏమైంది హిందూ గాడ్ గురించి నీకు కరెక్షన్ లేదా లేకపోతే పర్టికులర్ ఇష్యూ లేదా జరిగింది అని హూ ఇస్ ద పర్సన్ హూ హెస్ డిస్క్రైబ్ దిస్ కైండ్ ఆఫ్ బుక్ అని తీసుకెళ్లి పెట్టాలి అది చేయకపోవడం జనాలు తప్పు అది కూర్చోబట్టే ఇంతకాలం సాగింది తనకి చీఫ్ మినిస్టర్గా గా ఉన్నప్పుడు కొడాలి నాని అన్న మాటలకి ప్రతి ఒక్కళ్ళు హిందూ అవనండి ముస్లిం అవనండి క్రిస్టియన్ అవనండి సర్వమతాలు ఒకటే దేవుడు ఒకటే అనుకుని నినాదంతో వెళ్ళి కొడాల్ నానిని చెప్పే గుణపాఠం చెప్పునుంటే కనుక ఈ స్థితి వచ్చి ఉండేది కాదు వీళ్ళకి ఇంత చులకనగా మళ్ళీ ఇలా పోస్ట్ రిలీజ్ చేస్తుండేవాళ్ళు కాదు చొలకనతనం ఇచ్చింది మనం కాదా రాష్ట్ర ప్రజలు కాదా భరిస్తా కూర్చుంటారా ప్రతి ఒక్కటి వాళ్ళు చేసేది కానీ వాళ్ళు భరిస్తా కూర్చోకుండా ఇంకేం చేస్తారు అధికారులు పెట్టారు ప్రతి ఒక్కళ్ళు మూసుకుంటే ఇంకొక నాలుగేళ్లే కదా చెవులు నోరు కళ్ళు అన్ని మూసుకు కూర్చుందాము ఈ అగాయ నుంచి బయటపడదామని అసలు నిన్ను తీసుకొచ్చి ప్రతి ఒక్కళ్ళు క్వశ్చన్ చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు యూడ్ హిన్ సెట్ రైట్ వెరీ వెల్ అది చెయ్యాలి ఆ రాష్ట్రంలో ఇప్పటికైనా ఎవరో ఒకళ్ళు ఇష్యూ సీరియస్ గా టేకప్ చేసి ఇతన్ని ఎండేసి ఎందుకు ఇలా చేసావు మిస్టేక్స్ అని చెప్పి పీపుల్ షుడ్ క్వశ్చన్ నెక్స్ట్ టైం ఓట్లకు వచ్చినప్పుడు ఇలా నామాలు పెట్టుకొస్తే ఎవరు నమ్మకండి సో ఇది ఖచ్చితంగా నామాలు పెట్టుకున్నంత మాత్రాన హిందూ ధర్మం పరిరక్షకుడు అని చెప్పినందుకు మాత్రాన నమ్మే పరిస్థితి లేదంటున్నారు సో మీరు కూడా నిజంగానే జగన్ హయాంలో జగన్ ప్రభుత్వ హయాంలో వైఎస్ఆర్ సిపి హయాంలో స్పష్టంగా హిందూ ధర్మ పరిరక్షణ జరిగిందా ఏం జరిగింది మీరు కూడా మీ ఊపల కింద కామెంట్స్ ముందు తెలియజేయండి ఫర్ మోర్ ప్లీజ్ వాచ్